ఆ ప్రశ్నకైతే సమాధానం చెప్పడానికి కూడా చాలా నవ్వుగా ఉంది నాకు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బెంబేలెత్తిపోయి సంవత్సరం పాటు ఎవరైతే నాయకులు ఉన్నారో వారు అంతు చిక్కకుండా కనబడకుండా పోయారు, ఎటు వెళ్ళిపోయారో కూడా తెలియదు. ఇప్పుడు సంవత్సరం తర్వాత చాప కింద నీరులాగా మళ్ళా బయటకు వస్తున్నారు ఒక్కొక్కరు. వాళ్ళకి ఏదో ఒక కాజ్ కావాలి కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మహిళలపై దాడులు జరుగుతున్నాయి, అవి అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఏదో వాళ్ళంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మహిళల పట్ల దాడులు జరుగుతున్నాయంటే అది ఏ రకంగా దాడులు జరుగుతున్నాయి అన్నది మనం చూస్తున్నాం. ఈ ఇటీవల కాలంలో ఏదైనా జరిగినట్లయితే వెంటనే మనం చర్య తీసుకుంటున్నాము. అలాంటి తరుణంలో మరి వీళ్ళు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వారికి ధీటుగా బుద్ధి చెప్పే దిశగా మనం ఆలోచించినట్లయితే పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశం పైన వాళ్ళు యుద్ధం చేసినప్పుడు ఆపరేషన్ సింధూర్ ద్వారా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై నాలుగు గంటలు దాటకుండానే ఛాలెంజ్ విసిరి ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం వాళ్ళ యొక్క యుద్ధ నౌకలు కావచ్చు, వాళ్ళ యొక్క శత్రు స్థావరాలు కావచ్చు, అవన్నీ కూడా ధ్వంసం చేసే పరిస్థితి. అలాంటిది మన భూమి పైన మన Andhra Pradesh లో కానీ భారతదేశంలో ఎక్కడైనా కానీ ఎవరైనా మహిళలకి అనేక సంక్షేమ పథకాలు నిధులు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మన నాయకత్వంలో ఆయన ప్రజలు ఆయన పర్యటనని ప్రజలు స్వాగతించే పరిస్థితులు అయితే లేరండి. ఏదైతే పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారో అలాంటి వాళ్ళని ఒక పది మందిని వెంట తీసుకొని వెళ్ళి వాళ్ళతోని ఏదో ఎక్కువ మంది కార్యకర్తలు వచ్చినట్టుగా వారు చూపించడం జరుగుతుంది తప్ప ప్రజలకైతే తెలుసండి వారు ఏ దురుద్దేశంతో ప్రజల్లోకి ఇప్పుడు వస్తున్నారన్నది ప్రజలందరికీ తెలుసు. వాళ్ళే ధీటుగా బుద్ధి చెప్తారు. ఏమండి అలాంటిది ఏమీ లేదండి. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసాము. మరి వాళ్ళు ప్రభుత్వం వచ్చిన తక్షణమే tdp కార్యకర్తల మీద వాళ్ళ యొక్క స్థావరాలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా ఆఫీస్కే వెళ్ళి ఆఫీస్ని ధ్వంసం చేసి వాళ్ళ కార్యకర్తలు కొట్టి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హింసించి ఎన్నో బాధలు పెట్టారు. సో ప్రజలకు తెలుసు అవన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైతే గురివి గురివింద పూస కింద మచ్చ ఏదైతే చూసుకొని తను నా అంత ఇది లేదని చెప్పుకుంటుందో అదే విధంగా ఇప్పుడు ఈ వీళ్ళ ప్రభుత్వం కూడా అసలు వాళ్ళు వచ్చే పరిస్థితి రానే రాదండి. అది కల మాత్రంగానే మిగులుతుంది. ఎందుకంటే రాబోయే ఇరవై సంవత్సరాలు ఏకధాటిగా కూటమి ప్రభుత్వం ద్వారా మరి మరి ఆంధ్ర రాష్ట్ర నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, మరి నాలుగు పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మరి డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి రాబోయే రోజుల్లో ఆయన కూడా ముఖ్యమంత్రిగా మరి బాధ్యతలు తీసుకుంటూ వంశపారంపర్యంగా వెళ్తదే తప్ప అస్సలు వైసీపీ వచ్చే అవకాశం లేదండి ఎట్టి పరిస్థితుల్లో. చాలా బాగుందండి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చాలా బాగుంది. మీరు చూసుండొచ్చు ఇటీవల కాలంలో మరి ఏదైతే రేషన్ దొంగ తరలింపు ద్వారా పట్టుకు వెళ్తున్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అలాగే షిప్పింగ్ యార్డులో కూడా దొంగ రవాణా ఏదైతే ఉందో అది కూడా పట్టుకోవడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ శాతం ఏదైతే నేరం జరుగుతుందో అక్కడ ఆయన నిఘా పెట్టి ఆ ఆ యొక్క కార్యక్రమాలన్నీ ఆయన చూడడం జరుగుతుంది. చాలా బాగా జరుగుతుందండి. Thank you.